రాజకీయ పార్టీలు ఎన్నికల ముందు విడుదల చేసే ఎన్నికల ప్రణాళికల్లో తప్పనిసరిగా ఆయా రాష్ట్రాల యొక్క బడ్జెట్ ఎలా ఉంది, ఆర్థిక వనరులు ఎలా ఉన్నాయి, వాటిని పరిగణలో తీసుకునే ఎన్నికల మేనిఫెస్టోని విడుదల చేయాలి. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అనేక వాగ్దానాల్ని ముందుంచింది. అందులో ఒకటి, ప్రతి మహిళకి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు గల ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున అందిస్తామని, ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు మహిళలు ఉంటే మూడు వేలు, నాలుగున్నర వెయ్యి, ఆరు వేలు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని ప్రకటించారు. ఇక్కడ ప్రతి మహిళ అనే పదాన్ని వాడారు, ప్రతి పేద మహిళని కూడా అనలేదు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లు, రాజకీయ నేతలు, మంత్రులు వారిలో ఉన్న మహిళలకు కూడా పదిహేను వందలు ఇస్తాము అనే భావన, ఆ భ్రమని కల్పించారు. కానీ ఈరోజు ఆడబిడ్డ నిధి అనే పేరుతో ఉన్న ఈ పథకానికి తిలోదకాలు ఇచ్చారు. ఇది మేము అమలు చేయలేమని చెప్తున్నారు. ఇటీవల రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పాడు, ఆడబిడ్డ నిధిని అమలు చేస్తే రాష్ట్రాన్ని అమ్ముకోవాల్సి వస్తుంది, ఆ నిధులు లేవు, ఆ వనరులు లేవు, ఆ అవకాశం లేదని స్ప స్పష్టత వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ఆడబిడ్డ నిధి మరో రూపంలో ఇస్తున్నాము, పీ ఫోర్ విధానంలో పేదలందరికీ మేలు జరిగేట్టుగా కృషి చేస్తున్నాం, అందులో ఈ మహిళలకు కూడా మేలు జరుగుద్ది కాబట్టి ఆ పథకాన్ని అమలు చేసినట్టు చెప్తున్నారు. ఎవరైనా ఈ ఆరు పథకాలను అమలు చేయలేదని ప్రకటిస్తే, చెబితే వారి నాలుక మందంగా ఉందని భావించాల్సి వస్తుందని చెప్పారు. భవిష్యత్తులో రాజకీయ పార్టీలు ఈ పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకొని ఎన్నికల ప్రణాళికలో తప్పనిసరిగా మన రాష్ట్ర వనరులు ఏమున్నాయి, అవకాశాలు ఏమున్నాయి, బడ్జెట్లో ఆదాయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీటన్నింటినీ పరిగణలో తీసుకొని ఎన్నికల మేనిఫెస్టోని రూపొందించాలని, రూపొందించిన మేనిఫెస్టోని వందకు వంద శాతం అమలు చేసేట్టుగా కృషి చేయాలని Jana chaitanya vedika కోరుకుంటుంది.